నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ సంక్రాంతి పండగ తెలుగు ప్రజలకు పెద్ద పండగ, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో. అయితే ఈ పెద్ద పండగ సందర్భంగా హీరోలంతా కూడా మంచి మంచి సినిమాలు తీసి పండగ రిలీజ్ చేయాలని కోరుకుంటారు. ఎందుకంటే కలెక్షన్స్ ఆ స్థాయిలో ఉంటాయి. ఏ సినిమాకైనా సరే భారీ స్థాయిలో కలెక్షన్స్ రావాలంటే, రికార్డు స్థాయిలో కలెక్షన్స్ రావాలంటే సంక్రాంతి పండగకి సినిమా రిలీజ్ ఉండాలి. ప్రతి హీరో కోరుకునేది పండగ సంక్రాంతి పండగని. అటువంటిది ఈ పెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతికి మూడు పెద్ద సినిమాలు వస్తున్నాయి. ఒకటి నందమూరి బాలకృష్ణ గారు నటించినటువంటి డాకు మహారాజ్ సినిమా ఒకటి, హీరో వెంకటేష్ గారు నటించినటువంటి సంక్రాంతికి వస్తున్నాం, మూడవ సినిమా game changer. అయితే ఈ మూడు సినిమాల్లో ఏది హిట్ అవుతుంది, ఏది రికార్డులు సాధిస్తుంది అనేది రిలీజ్ అయిన తర్వాత తెలుస్తాయి. అయితే గతంలో ఏమైందంటే ఈ మూడు సినిమాలకి ఇప్పుడు రాజకీయ రంగు పులుముకుంది. గతంలో ఎలా ఉండేది కాదు. గతంలో సినిమా రంగం వేరు, రాజకీయ రంగం వేరు. ఈ రెండు వేరువేరుగా చూస్తూ ఉండేవారు. రెండు కలిపి ఎప్పుడు ఉండేది కాదు. సినిమా రంగానికి హీరో అభిమానులంతా ఏ పార్టీని సపోర్ట్ చేస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుండేవి. కానీ ఇప్పుడేమైపోయింది, రాజకీయ పార్టీ అభిమానులు ఏ హీరోని సపోర్ట్ చేస్తారో, ఏ హీరో నటించినటువంటి సినిమాని సపోర్ట్ చేస్తారో ఆ సినిమా రికార్డుల మీద రికార్డులు సాధిస్తుంది, విజయవంతమైనటువంటి సినిమాగా రికార్డు సృష్టిస్తుంది. ఇప్పుడు ఇదివరకు సినిమా రంగము రాజకీయ రంగాన్ని శాసిస్తే, ఇప్పుడు రాజకీయ రంగము సినిమా రంగాన్ని శాసిస్తుంది. కాలం మారిపోయింది, కాలచక్రం గిర్రన తిరిగింది. ఇప్పుడు గతంలో మనం చూసాం, జూనియర్ ఎన్టీఆర్ గారు నటించినటువంటి దేవరా సినిమా రాజకీయ రంగం పులుముకుంది. కొంతమంది రాజకీయ పార్టీ అభిమానులు ఆ సినిమాను దూరంగా ఉన్నారు, బహిష్కరించారు. తర్వాత Pushpa two, Allu icon star Allu Arjun నటించినటువంటి పుష్ప టూ ఫెయిల్ అవ్వాలని కోరుకున్నారు. కొంతమంది అభిమానులు, రాజకీయ పార్టీ అభిమానులు ఆ సినిమా గురించి నెగిటివ్ ప్రచారం కూడా చేశారు. ఇప్పుడు అదే రాజకీయ రంగు మెగాస్టార్ chiranjeevi గారి తనయుడు ramcharan నటించినటువంటి గేమ్ చేంజర్కు చుట్టుకుంది. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ గారు నటించినటువంటి సినిమాకి ఏమి ఇబ్బంది ఉండదు. సహజంగానే నందమూరి అభిమానులంతా బాలకృష్ణ గారు నటించినటువంటి సినిమాను చూస్తారు. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు కూడా బాలకృష్ణ గారు నటించిన సినిమానే చూస్తారు.
తర్వాత వెంకటేష్ గారు నటించినటువంటి సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఇది ఏ పార్టీకి సంబంధం లేకపోయినా సరే, దీనికి ఏ రాజకీయ రంగు పులుముకోకపోయినా సరే, ఎవరైతే ఫ్యామిలీతో చూడాలనుకుంటారో, ఫ్యామిలీతో సరదాగా ఒక సంక్రాంతి పండుగ రోజున మంచి సినిమా చూడాలనుకునేవారు అంతా కూడా ఈ సంక్రాంతికి వస్తున్నాం హీరో వెంకటేష్ నటించిన సినిమానే ఎక్కువ ఇష్టపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఒక ఎంటర్టైన్మెంటు కామెడీ సినిమాగా కనిపిస్తుంది, టాక్ వచ్చింది. అంటే దీనికి రాజకీయము అంటుకోలేదు. అంటే ఇటు tdp అభిమానులు, YSRCP పార్టీ అభిమానులు, వెంకటేష్ గారి అభిమానులు, అందరు అభిమానులు కలిపి పండగ రోజున ఒక సినిమాని ఎంజాయ్ చేయాలనుకుంటే సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాని చూసే అవకాశాలు ఉన్నాయి. ఇంకా మెగాస్టార్ తనయుడు ramcharan గారు నటించినటువంటి సినిమా గేమ్ చేంజర్, దీనికి రాజకీయ రంగు పులుముకుంది. ఎందుకు అంటే pavankalyan గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయ రంగము, సినిమా రంగము ఒకదానితో ఒకటి విమర్శించుకునేటువంటి స్థాయికి వచ్చేసింది. మరీ ముఖ్యంగా pavankalyan గారు, దానికి కారణం ఏంటంటే pavankalyan గారు pavankalyan గారికి జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైనటువంటి ద్వేషం, కోపం. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా దాన్ని మీద విమర్శిస్తారు, ఒంటి కాలు మీద లేచి మరీ విమర్శిస్తారు. ఎంత ఆవేశంగా విమర్శిస్తారంటే అంత ఆవేశంగా. తిరుపతి లడ్డూ విషయంలో కానీ, మన ఏదైనా సరే, ఏ విషయంలో అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి విమర్శిస్తూ ఉంటారు. మరి ఇంకెవ్వరి మీద విమర్శలు చేయరు ఆయన. అందుకు ramcharan గారు నటించినటువంటి గేమ్ చేంజర్ కారణమవుతుంది. ఇప్పుడు ఈ గేమ్ చేంజర్కి ఎటువంటి రాజకీయ ఎటువంటి స్లోగన్స్ వచ్చినాయో తెలుసా? వైరల్ అవుతుంది ఇప్పుడు అన్నీ ఫేస్బుక్లోను వాట్సాప్లోను వైరల్ అవుతుంది. ఏ ఇద్దరు ముగ్గురు YSRCP పార్టీ కార్యకర్తలు అభిమానులు కలుసుకున్న వారి మధ్య వచ్చినటువంటి చర్చ ఈ గేమ్ చేంజర్ గురించి. ఏమంటున్నారు వారు వాళ్ళంతా? నీవు నిజంగా జగనన్న అభిమానివైతే గేమ్ చేంజర్ సినిమా చూడవద్దు. ఇదే స్లోగన్ అందరిలోనూ స్ప్రెడ్ అవుతుంది, వైరల్ అవుతుంది పదం. నీవు జగనన్న, నిజమైన జగనన్న అభిమానివైతే, అంటే YSRCP పార్టీ అభిమానివైతే, నిజమైనటువంటి అభిమానివైతే గేమ్ చేంజర్ను బహిష్కరించాలట, గేమ్ చేంజర్ను చూడకూడదంట. ఈ స్లోగన్ వైరల్ అవుతుంది. ఈ పదమే YSRCP పార్టీ అభిమానులు ప్రచార విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుంది? ఎఫెక్టు గేమ్ చేంజర్ తీసినటువంటి నిర్మాతల మీద భారీగా పడుతుంది. గేమ్ చేంజర్ సినిమా మంచి సినిమా అయ్యి ఉండొచ్చు, హిట్ అవ్వి ఉండొచ్చు. హిట్ అయినంత మాత్రాన కలెక్షన్స్ ఉండవు. అందరూ చూస్తేనే కలెక్షన్స్ వస్తాయి. కలెక్షన్స్ రికార్డు స్థాయిలో ఉండాలి. భారీ స్థాయిలో కలెక్షన్స్ ఉంటేనే ఆ సినిమా తీసినటువంటి నిర్మాతలకు, బయ్యర్స్కు లాభాలు వస్తాయి. సినిమా హిట్ అయినంత మాత్రాన ఎవరు సినిమా చూడకపోతే కలెక్షన్స్ భారీ స్థాయిలో పడిపోతాయి. తద్వారా నిర్మాతలు లాస్ అయిపోయే, నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది.
అది ప్రధానంగా ramcharan గారి మీద పడుతుంది దీని ప్రభావం. రాబోయే సినిమాల మీద ఈ ప్రభావం భారీగా పడుతుంది. ఎందుకంటే మొన్న వచ్చినటువంటి పుష్ప టూ చేసినటువంటి రికార్డులు అంతా ఇంత కాదు. ఆయన కూడా ఒక విధంగా చెప్పాలంటే మెగా ఫ్యామిలీ హీరోనే, కానీ ఆ ఫ్యామిలీలో కొంత క్లాసెస్ వచ్చినట్టున్నాయి. అల్లు ఫ్యామిలీ మెగా ఫ్యామిలీకి కొంత దూరమైనట్టుగా కనిపించింది. అందువల్ల ఏమైంది, YSRCP పార్టీ అభిమానులంతా పుష్ప టూకి ఫుల్ సపోర్ట్ చేశారు. జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా దేవరా సినిమా కూడా YSRCP పార్టీ అభిమానులే సపోర్ట్ చేశారు. పుష్ప టూను కొంతమంది కొన్ని పార్టీ అభిమానులు, కొన్ని పార్టీ నాయకులు అభిమానులు, మెగా ఫ్యామిలీ అభిమానులు కూడా నెగిటివ్ ప్రచారం చేశారు. అయినా పుష్ప టూ రికార్డుల మీద రికార్డులు సృష్టించింది. ఏంటి, భారతదేశ సినీ చరిత్రలోని ఎవరికీ సాధ్యం కాని రికార్డులను సాధ్యం సాధించింది. మరి ఆ స్థాయిలో ఎవరైతే మెగా ఫ్యామిలీతో విడిపోయి విభేదించి బయటకు వచ్చిన ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి హీరో అల్లు అర్జున్ ఆ స్థాయిలో రికార్డు సాధించినప్పుడు మెగా ఫ్యామిలీ వారసుడైనటువంటి ramcharan cinema game changer కనీసము పుష్ప స్థాయిలో రికార్డ్స్ రాకపోయినా, కలెక్షన్స్ రాకపోయినా దానికి దగ్గరలో వచ్చినట్లయితే ramcharan గారి యొక్క ఇమేజ్ రోజు రోజుకు పెరుగుతుంటుంది. దరిదాపుల్లో కూడా లేకపోతే కలెక్షన్స్ మరీ పూర్గా ఉంటే ramcharan గారి స్థాయి ఇంకా మనం చెప్పలేము, ఊహించలేని స్థాయిలో ఉంటుంది. ఆయన రా సినీ భవిష్యత్తు మీద దాని ఎఫెక్టు ఖచ్చితంగా పడుతుంది. అందుచేత ఈ రాజకీయ నాయకులు, హీరోలు ఈ రాజకీయాలకు దూరంగా ఉండి మీ సినిమాలు మీరు యాక్ట్ చేసుకుని, మీ సినిమాలు రిలీజ్ చేసుకుని మీరు సినిమా రంగానికే పరిమితమైతే ఇటువంటి వాతావరణము, కలుషితమైనటువంటి రాజకీయ సినీ కలుషిత వాతావరణం ఉండకూడదని కోరుకుందాం. ఏ రంగానికి ప్రాముఖ్యత ఆ రంగానికే ఉండాలి. రాజకీయాలు వేరు, సినిమా వేరు. దీని గురించి ఖచ్చితంగా అందరూ చర్చ చేయవలసినటువంటి అవసరము, ఆవశ్యకత వచ్చిందని sr nine TV భావం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu.